తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ దగ్గరికి మనం వచ్చాము. ప్రభుత్వం ఏదైతే అమలుపరిచిందో 6 గ్యారంటీలు అమలుపరచడానికి ఒకే ఒక దరఖాస్తులో 6 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తు స్వీకరణ చేపట్టింది. అయితే ఈ సంబంధిత కార్యక్రమాన్ని జిహెచ్ఎంసి అధికారులు కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ మనం ప్రస్తుతము జూబ్లీ హిల్స్ సర్కిల్లో ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే జనాలతో కిటకిటలాడుతుంది. అప్లికేషన్లు ఫామ్ ఫిలప్ చేయడానికి జనాలు తరలి వస్తున్నారు. అయితే ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? అయితే ఇక్కడ అప్లికేషన్కి ఫామ్ ఫిలప్ చేయడానికి ఎంతమంది సుమారు మొదటి రోజు కావడంతో ఎంతమంది ఇప్పటి వరకు వచ్చారు? ఉదయం ఎప్పటి నుంచి సాయంత్రం ఏ టైం వరకు ఇది నిర్వహిస్తున్నారు అనేది ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే నమస్తే సార్.
ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ ఏదైతే ఉందో అది ప్రక్రియ ఎలా కొనసాగుతుంది?
ఈరోజు ఉదయం 8 గంటల నుంచి ఇప్పటి వరకు దరఖాస్తులు తీసుకున్నాము. దాదాపుగా 328 వరకు రిసీవ్ చేసుకున్నాము. ఇందులో ఎక్కువ శాతం అయితే మన మహిళలు ఉన్నారు. మహిళలు, మన జెంట్స్ మాత్రం కొద్ది తక్కువనే ఉన్నారు. మళ్ళీ వృద్ధులు కూడా మామూలుగా వస్తున్నారు. ఎక్కువ శాతం అయితే మహిళలు ఉన్నారు. మంచి ఇప్పుడైతే ఈ 5 గంటల వరకు చేస్తాము ఈ ప్రోగ్రామ్. మళ్ళీ రేపు మళ్ళీ మార్నింగ్ వచ్చేస్తాం. ఇప్పుడు ఎంతమంది వస్తారో తీసేసుకొని మార్నింగ్ మళ్ళీ కంటిన్యూషన్ చేస్తాం. మళ్ళీ
రైట్. మామూలుగా ఈ ఇప్పుడు జవహర్ కాలనీ ఈ జూబ్లీహిల్స్ పరిధిలో మీ వరకు, మీ సెక్టార్ వరకు ఎన్ని కాలనీస్ వస్తాయి?
మొత్తము 7 ఉన్నాయి. 7 అంటే డైలీ వైజ్గా ఈరోజు, రేపు, ఎల్లుండి ఇందిరానగరు, తర్వాత మన జవహర్ నగర్ 2 డేస్, ఇంకో కాలనీ 1 డే, మొత్తం 6 డేస్ అన్నట్లు 28 to 6 వరకు.
ఓకే. మామూలుగా దరఖాస్తు స్వీకరణ కొంతమందికి కొన్ని సందేహాలు ఉన్నాయి, ముఖ్యంగా రేషన్ కార్డు లాంటివి, వాటికి ఏమన్నా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది?
రేషన్ కార్డు కూడా సపరేట్ ఒకటి ఆధార్స్ అని పెట్టేసి రేషన్ కార్డులో అప్లికేషన్ తీసుకొని ఆధార్ కార్డు ఇంక్లూడ్ చేసేసి అది సపరేట్ రాసుకుంటున్నాము. మిగతా స్కీమ్స్ అన్నీ ఒక 4 కౌంటర్లు పెట్టుకుని ఇది సపరేట్ కౌంటర్ పెట్టుకున్నాం.
ఓకే,
రేషన్ కార్డులో కూడా మంచి స్పందన వస్తున్నది.
రైట్. అంటే దాదాపు కొన్ని కొన్ని స్థానాల్లో ఇట్లా అప్లికేషన్లు మిస్యూజ్ అవుతున్నాయి అట్లా ఉంటుంది. మీరు ఎట్లా అప్లికేషన్లు ఎట్లా ఇస్తున్నారు?
మేము ఆల్రెడీ తీసుకున్న తర్వాత దానికి ఒక నెంబర్ ఇస్తున్నాం. అంటే ఈ ఏరియా జవహర్ నగర్ ఉంది అనుకోండి, దీనికి ఒక కోడ్ లాగా ఏర్పాటు చేసేసుకొని జవహర్ నగర్ జూబ్లీహిల్స్ అని పెట్టేసి రిజిస్టర్ కౌంటర్ 1, కౌంటర్ 1 అందులో సీరియల్ నెంబర్ వస్తుంది. అట్లా 4 కౌంటర్లు ఉంటే 4 సీరియల్ నెంబర్ అట్లా పెట్టుకుంటున్నాం. మిస్ కావడానికి అయితే వీలు లేదు, 99%.
మామూలుగా జనవరి 6 తారీఖు వరకు ఈ దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది అని అన్నారు. అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు టైమింగ్స్ ఎట్లా ఉంటుంది?
ఉదయం 8 గంటల నుంచి సాయంత్రము లాస్ట్ అంటే 5 అనుకుంటున్నాము, 5, 5:30 వరకు లాస్ట్ క్యాండిడేట్స్ వచ్చి మళ్ళీ 1 అవర్ 2 అవర్ వెయిట్ చేసి పోవాలంటే వాళ్ళకి బాధ ఉంటుంది. లాస్ట్ క్యాండిడేట్ వరకు తీసుకుంటాం. 5 అని చెప్తున్నాము కానీ 5:30 కూడా కావచ్చు.
అయితే చాలా మంది మనం మామూలుగా ఉన్న ఈ రూరల్ ఏరియాస్లో కొంతమందికి రాయడము ఇవన్నీ ఇబ్బంది ఉంటుంది. ఫామ్ ఫిలప్ చేయడం అంటేనే కొద్దిగా కొద్దిగా వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. అట్లాంటి వాళ్ళ కోసం ఎట్లాంటి
ఇక్కడ వాలంటీర్స్ పెట్టారు మన హెడ్ ఆఫీస్ నుంచి ఒక 10 మెంబర్స్. తర్వాత ఈ ఎస్ఎఫ్ఏ గ్రూప్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళకి ఏదైనా కానీ బయట మొత్తం ఫిలప్ చేసి అన్ని 100% సక్సెస్ ఫిల్ చేసిరా లేదా, ఏమైనా డౌట్ ఉన్నా కానీ ఆరు వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళని కనుక్కుంటున్నారు, ఇది మీకు అవసరమా లేదా, ఎందుకంటే తెలిసి వాళ్ళకి తెలియక కూడా మిస్ అవుతుంటారు. అలాని వాళ్ళు ఫిలప్ చేసి ఇక్కడ పంపిస్తే మేము రిసీవ్ చేసుకుంటున్నాం.
ప్రస్తుతం అయితే ఏ డాక్యుమెంట్స్, జిరాక్స్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, ఏవేవి రిక్వైర్మెంట్?
మెయిన్ అయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డుది జిరాక్స్ కాపీ, ఇంకా మన ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ ఏమన్నా ఉంటే అవి తీసుకుంటున్నాం మేము ఎక్కువైతే. Okay, thank you.
And ఇది పరిస్థితి. అంటే జిహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు ప్రతి ఒక్క సెక్టర్కి కూడా అంటే జనవరి 6 తారీఖు వరకు దశల వారీగా రోజు బై రోజు ప్రతి కాలనీని కానీ ప్రతి ఏరియాని కానీ కవర్ చేసే విధంగా ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తుంది. అలాగే ముఖ్యంగా మహిళల తాకిడి ఎక్కువ ఉందన్నమాట. అంటే మహిళలు ఎక్కువ శాతం మహిళలు వచ్చి దరఖాస్తును ఫిలప్ చేస్తున్నట్టు కావచ్చు, అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేస్తున్నట్టు కావచ్చు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఇబ్బంది పడితే అటు రేషన్ కార్డు లేని వాళ్ళకి కావచ్చు, లేదా ఎవరైనా రాయలేని వాళ్ళు ఉంటే సపరేట్ హెల్ప్ డెస్క్ అలాంటివి ఏర్పాటు చేసి ఫామ్ ఫిలప్ చేసి ఒక్కొక్క టేబుల్ వైజ్గా సీరియల్ నెంబర్లు వేసి ఒక రిసిప్ట్ ఇవ్వడం జరుగుతుందని కూడా జిహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు. అయితే మనం ఇక్కడ పరిస్థితి చూస్తున్నట్టయితే మొదటి రోజు రెస్పాన్స్ అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. అంటే చాలా పెద్ద ఎత్తున ఈ ప్రజాపాలన ఏదైతే దరఖాస్తు పెట్టుకోవచ్చు అనే వార్త జనాల్లోకి బాగా వెళ్ళింది. 6 గ్యారంటీలు అని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఏదైతే ఇచ్చిందో దాన్ని ఒకే అప్లికేషన్ ఫామ్లో ఫిలప్ చేసుకునే వెసులుబాటు కల్పించడము, అలాగే ప్రజాపాలన దరఖాస్తులు ఇవాళ నుంచి స్వీకరించడం అనే వార్త తెలిసి జనాలు కూడా క్యూ కట్టున్నారు. అంటే తమ తమకు కావాల్సిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం అప్లికేషన్ కోసం అయితే ఇక్కడ వచ్చిన అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయడానికి వచ్చిన జనాలను కూడా మనం పలకరించే ప్రయత్నం చేద్దాం.
నా పేరు జక్కంపూడి నిర్మల అండి. మేము హైదరాబాద్ వచ్చి 32 సంవత్సరాలు అయింది. ఇక్కడే బతుకుతున్నాం, ఇదే ఇంద్రానగర్లో. మా ఆయన సెక్యూరిటీగా చేస్తారు, నేను వంటల పనికి వెళ్తుంటానండి.
మాకే తెల్ల రేషన్ కార్డు వైఎస్ గారు గెలవగానే మాకు ఇచ్చారు. దాంతో ఇప్పుడు దాకా మంచిగా ఉండేది. ఎంతోమంది ఇల్లులు ఇస్తాము, అది చేస్తాము ఇది చేస్తాము అనుకుని చెప్పారు. కానీ ఇలాంటి ఫామ్స్లు ఎన్నో ఎన్నో ఇచ్చాము. దాన నాగేంద్ర గారు పదవిలోకి వస్తే మీకు ఇల్లులు ఇప్పిస్తాము, ఎల్లమ్మ బండలో ఇల్లులు ఇప్పిస్తాము, మీ వరకే రెడీ అవుతుంది అని చెప్పారు. ఎలక్షన్ అయినాక పట్టించుకోలేదు. తర్వాత డబల్ బెడ్రూమ్ ఇల్లు గురించి అనేసి అంటే అక్కడ కూడా అప్లై చేసాము, అది ఏమి రాలేదు. ఇల్లు ఉన్న వాళ్ళకే ఇల్లులు వచ్చింది కానీ మాకు లేని పేదవాళ్ళకి మాత్రం రాలేదండి. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పదవి వచ్చిన తర్వాత ఈయన చేస్తారు, మంచిగా చేస్తారు పేద ప్రజలకు అని చెప్పుకొని ఆశతోటి ఇవాళ పని ఉన్నా కూడా పోకుండా ఇదిగోండి పొద్దున్న నుంచి దీనికోసం తిరుగుతున్నామండి. ఫామ్స్ కూడా అయిపోయింది. అక్కడ వెళ్ళి ఈ సేవలోకి వెళ్ళి 10 రూపాయలు పెట్టుకుని జిరాక్స్ తెచ్చుకొని ఇప్పుడు ఫామ్ ఫిలప్ చేసుకొని ఇప్పుడు రాపించుకొని వస్తున్నామండి.
ఇప్పుడు నువ్వు ఏ ఏ పథకాలకు అప్లై చేసుకుంటున్నావు?
నేను ఇప్పుడు అండి 2500 రూపాయలు ఆడవాళ్ళకి ఇస్తాము ఉచితంగా మీ తెల్ల రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి అనేసి అంటే దానికోసం అప్లై చేశాను. ఇంకొకటి మాకు ఒక ఇల్లు అండి. ఎంత చిన్న ఇల్లు ఇచ్చినా అలా బతుకుదామని, ఎందుకంటే బతికినంత కాలం బరువు ఉన్నంత కాలం బలం ఉన్నంత కాలం పని చేసాము. ఇప్పుడు ఏ పని చేయలేమండి. నాకు కూడా మోసిప్పలు అరిగిపోయింది, ఆపరేషన్ చేయాలి కానీ భయానికి నేను చేయించుకోవడం లేదు. అలా మందులతోటి అలా చేసుకొని పని చేసుకొని బతుకుతున్నామండి. ఇదే అండి నా ప్రాబ్లం. నాకు ఒక ఇల్లు వస్తే చాలండి.
ఎట్లా అప్లికేషన్ ఫామ్ నువ్వే నింపుకున్నావా లేకపోతే ఇక్కడ ఎవరైనా హెల్ప్ చేసిరా?
నాకు చదువు రాదండి, నాకు చదువు రాదు. అక్కడ ఉన్నారు గవర్నమెంట్ పనులు చేయడానికి వాళ్ళు చేశారు. ఇక్కడ ఇందులో చేసి పెట్టారు.
మంచిగానే చేసి పెట్టిరా?
ఇదిగోండి ఇవన్నీ చేసి పెట్టారు. ఇప్పుడు ఇది ఇవ్వడానికి వెళ్తున్నానండి. ఏమండి?
మామూలుగా ఇప్పుడు నీకు రాయడానికి హెల్ప్ చేసిరా? ఏమైనా డబ్బులు అడుగుతురా లేకపోతే ఇబ్బంది ఏమన్నా ఉందా ఇక్కడ?
లేదు లేదు, డబ్బులు ఏం లేదండి, ఫ్రీ అండి. ఆ పాప రాసే పాప కూడా మా అమ్మాయి క్లాస్మేట్ అండి. ఇప్పుడు ఆ పాపే గుర్తుపట్టి మీరు సాయిప్రియ వాళ్ళ మమ్మీ కదా అంటే అవును అమ్మ అన్నాను. మీకు గుర్తు లేదంటే నేనా ఆంటీ అనేసి అన్నది. ఇప్పుడు సాయిప్రియకు ముగ్గురు పిల్లలు అని చెప్పినా నాకు ముగ్గురు పిల్లలు అంది. ఏమో మా పళ్ళు మేము చేసుకొని ఉంటాం, పిల్లలు దోస్తులు తెలియదు కదండి. ఇదండి ఈసారి అయినా ఈ ఇల్లు ఇస్తే మనకి ఈయనకి మేము రుణపడి ఉంటామండి. ఇదేనండి మా కోరిక.
ఇల్లున్న వాళ్ళు వస్తున్నారు, ఇల్లు లేని వాళ్ళు వస్తున్నారు. ఏమి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఎలా ఇస్తారో తెలియదు. దీనికి ఈ ఫాము అప్లికేషన్ ఎలా స్పందించి ఎలా అప్లై చేసుకున్న వరకు చేసుకుంటున్నారు, కానీ ఎలా ఇస్తారో తెలియదు వాళ్ళకి.
ఇప్పటివరకు మీరు ఎన్ని ఫామ్స్ ఫిలప్ చేసి ఉంటారు? అంటే హెల్పింగ్ చేస్తున్నారా?
ఇప్పటి వరకు హెల్పింగ్ గ్రూప్ తరఫున, సమైక్య గ్రూప్ తరఫున లీడర్లు ఇద్దరిద్దరు ఫిలప్ చేయడం అంతే.
ఎన్ని ఫామ్లు ఫిలప్ చేసి? ఓకే.
ఇక ప్రస్తుతం ఇప్పటి వరకు అయితే ఒక 30-40 దాకా చేసినాం అంతే. మార్నింగ్ నుంచి
ఎట్లా ఉంది జనాల స్పందన, ఎట్లా ఉంది?
బాగుంది. అందరు ఇలా చేశాక ఇవన్నీ వినియోగించుకుంటే బాగుంటది, కానీ వేస్ట్గా తీసేసుకొని అలా పక్కకు పడేయడం అంటే వేస్ట్.
మీరు మేము ఇలా ఇంతకంటే మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం ఫస్ట్ టైం ఇలా.
రైట్.
మాకు ఇక్కడికి వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. అది రేషన్ కార్డు లేదు. ఇప్పుడు అప్లై చేసాము. అప్పుడు అప్లై చేస్తే రాలేదు, ఇప్పుడు అప్లై చేసాము. దాని గురించి బాగా చూస్తున్నారు, బాగా కేర్ చేసుకుంటున్నారు. వాళ్ళు అన్నీ అది Aadhaar card, next voter card అన్నీ అడుగుతున్నారు, నింపుతున్నారు, బాగా చూస్తున్నారు.
అదే మామూలుగా ఇక్కడ ఇప్పుడు మీరు ఏ ఏ పథకాలకు అప్లై చేసుకున్నారు?
మేము రేషన్ కార్డు గురించి అప్లై చేసాము, అంతే.
అంతే. ఈ మామూలుగా
నెక్స్ట్ 2500 మహాలక్ష్మి గురించి దాని గురించి అప్లై చేసాము, ఇంకంతే సార్.
రైట్. అధికారుల స్పందన ఎట్లా ఉంది? అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయడం కానీ లేకపోతే అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం కానీ ఏమైనా తప్పులు అవుతున్నాయి?
తప్పులు ఏం లేదు సార్, అంతా బాగా చూస్తా, అంతా బాగా రాస్తున్నారు.
జనాలు ఫుల్గా ఉన్నారు, అసలు కనీసం ఖాళీ లేదు. బాగా జనం ఫుల్గా ఉన్నారు, బాగుంది పథకం అంతే.
మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు దేనికి అప్లై చేశారు?
నేను అదే మహాలక్ష్మి పథకం కోసమును ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కోసము ఆర్డర్ ఇచ్చేసాను.
ఇంతకుముందు ఎప్పుడైనా చేసారా గత ప్రభుత్వం ఉన్నప్పుడు?
లేదు, ఏమి లేదు, ఇదే ఫస్ట్ టైం పెట్టాను.
ఈసారి ఫస్ట్ టైం.
ఇంతకు ముందు పెట్టాము కానీ అసలు కనీసం రానే రాలేదు. ఇది రేషన్ కార్డు కోసం పెట్టినా కూడా రాలేదు. ఈసారైనా చూడాలి వస్తుందో లేదో. ఆయన సీఎం కొత్తగా వచ్చింది కదా, రేవంత్ రెడ్డి.
టైమింగ్ ఏం పెడతారు అడగండి. టైమింగ్ ఎప్పటి వరకు టైమింగ్ ఎక్కువ కావాలి.
అంటే
జనాలు వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా, దాని
జన ఎన్ని రోజులని ఎప్పుడని జనాలు పాపం చాలా బాధపడుతున్నారు.
ఇబ్బంది అయిపోతుంది.
డ్యూటీలకి వెళ్ళి వచ్చి చేయాలి కదా.
ఏ డేట్ వరకు పెడతారు, ఎప్పుడు క్లోజ్ చేస్తారని అట్లా అని.
అంటే ఇబ్బంది అవుతుందా టైమింగ్స్? మామూలుగా ఉదయం నుంచి 8 నుంచి 5 గంటల వరకు.
డ్యూటీ చేసుకుని వచ్చి మళ్ళీ డ్యూటీ పోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా సార్. అట్లా టైమింగ్ ఎక్కడ కావాలి, మళ్ళీ డేట్ ఏ తారీఖును పెడతారు, ఎప్పుడు క్లోజ్ చేస్తారు, అవి కూడా కావాలి కదా డీటెయిల్ అట్లా అని.
ఓకే. మీరు దేనికి అప్లై చేసుకోబోతున్నారు?
మాకు రేషన్ కార్డు ఉంది, లేనని కాదు, ఇల్లు గురించి కావాలి అట్లా అని.
ఏ ఇల్లు? ఇందిరమ్మ ఇల్లా?
ఇందిరమ్మ ఇల్లు ఇంతకు ముందు పెట్టినా మాకు రాలేదు అసలు. వచ్చింది కూడా స్లిప్ కూడా చూపెట్టలేదు, ఏం చూపెట్టలేదు. ఇది రెండోసారి పెట్టడం, రాలేదు అంతే.
గ్యాస్కి, ఇందిరమ్మ ఇల్లుకు, ఇంకా పింఛని 2500.
అంటే ఇంతకుముందు గత ప్రభుత్వం దాంట్లో నీకు పెన్షన్ అవి లేవా?
పెన్షన్ లేదు. గ్యాసు 1000 రూపాయలు తెలుసు కదా, 1000 రూపాయలు గ్యాసు. ఇది ఇల్లు రాలే ఇంతవరకు.
ఎట్లా అప్లికేషన్కి ఏమైనా డబ్బులు తీసుకుర్రా? మంచిగానే స్పందన మంచిగానే ఉంది అధికారులది?
బాగానే ఉంది, ఆ డబ్బులు ఏం తీసుకోలేదు.
ఎట్లా అనిపిస్తుంది 6 గ్యారంటీలు? నమ్మకం ఉందా? వస్తుందా అనిపిస్తుందా? ఎట్లా అనిపిస్తుంది?
నమ్మకం ఉంది, వస్తే నమ్మకమే కదా, నమ్మకం అయితే ఉండే చేపిస్తున్నాం.
మీరు ఏ పథకాలకు అప్లై చేసుకున్నారు?
Ration card, కరెంటు
ration card, ఇంకా ఎట్లా ఉంది? అప్లికేషన్కి ఏమైనా డబ్బులు తీసుకున్నారు?
లే, అంతా ఫ్రీయే, బాగానే కోఆపరేట్ చేస్తున్నారు. ఓకే,
ఎట్లా 6 గ్యారంటీలు అమలు అవుతాయన్న నమ్మకం ఉందా?
ఏమో నమ్ముతున్నాము, కాకపోతే ఇక అదృష్టం అంతే.
ఇంతకుముందు అప్లై చేసారు ఎప్పుడైనా గత ప్రభుత్వం ఉన్నప్పుడు?
ఉన్నది కానీ క్యాన్సిల్ అయింది. ఈసారి ఏదో వెయిటింగ్ ఆశ అంతే.
ఓకే.
ఇంటి గురించి గ్యాస్ ఉంది.
ఓకే.
ఇక ఇక దాని గురించే పెట్టిన
ఇంతకుముందు అప్లై చేసుకోలేదా గత ప్రభుత్వం ఉన్నప్పుడు?
పెట్టినాం కానీ రావట్లేదు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉంది? ఇక్కడ అధికారులు వీళ్ళందరూ ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు?
ఇక అంతా అట్లనే అవుతుంది మరి.
మంచిగా రిసీవ్ చేసుకున్నారా?
రిసీవ్ చేసుకున్నారు, డౌట్ క్లియర్ చేశారు.
డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తున్నారా? ఏమేం పథకాలకు ఇంటికి?
ఇంటికి గ్యాస్కి, ఇక ఇంక దేనికి మేడం?
గ్యాస్ ఇంకా బియ్యం అన్న.
బియ్యం, Ration card.
అదే ration card. Okay. మరి మామూలుగా ఇక్కడ ముద్ర వేయించుకునే ఉండాలి, అది అడగలేదా మీరు?
ఆల్రెడీ వేసినామన్న.
ముద్దరా
ఈ ముద్ర స్టాంప్ ఏం వేస్తలేరా?
స్టాంప్ ఏం వేస్తలేరు, వేరేది వేసిర్రు.
వేయలేదు
అంటే లోపల వేరే పేపర్
ఓకే, మీరు వేసారు.
లోపల.
మా వాళ్ళు వేసిర్రు.
రైట్.
ఇన్ని సంవత్సరాలు 35 సంవత్సరాలు వచ్చాయి ఇందిరానగర్ వచ్చి మేము, మాకు ఇల్లు లేవు, ఒక పింఛనీ లేదు, ఏమీ లేవు. వచ్చి కేసీఆర్ వెళ్ళిపోయాడు, రాజీవ్ గాంధీ వెళ్ళిపోయింది, అందరూ వెళ్ళిపోయారు. అందరూ మాకు ఇస్తానన్న వాళ్ళంతా ఇవ్వలేదు మాకు.
అయితే ఇప్పుడు
ఇప్పుడైనా సరే ఇప్పుడు ఇన్ని ప్రభుత్వంలోనైనా మాకు వస్తాయని నమ్మకం.
ఓకే, ఇప్పుడు మీరు అప్లై చేసుకున్నారా ఫామ్ తీసుకొని?
తీసుకున్నాం, ఇంతకు ముందు కూడా పెట్టాం.
ఓకే. మరి ఇప్పుడు ఏమేమి పథకాలకు పెట్టుకున్నావు?
ఏమేం పథకాలు పెట్టుకున్నా, అది 2500 వస్తుందని చెప్పారని దానికి పెట్టుకున్నా, ఆ గ్యాస్ పెట్టుకున్నా, ఇంటి కోసం పెట్టుకున్నా. ఇవి తప్ప మాకు ఇంకేటుంటుంది ఆదరవ? ఇక్కడ ఇంతలా 500 1000 రూపాయలు అని పెంచేస్తున్నారు. ఇంటిగా వాళ్ళందరూ మమ్మల్ని పీడించుకొని తింటున్నారు రక్తం. మేము పొద్దున్న వెళ్ళి సాయంత్రం 10, 10:30కు వస్తాం. మేము కష్టపడిన వాళ్ళు. ఇంటి కట్టాలంటే 5,000 7,000 అంటే మాటలా?
ఓకే.
ఇది ఆయనకి తెలియాలి.
ఎవరికి?
ఎవరికి? ఇప్పుడు గెలిచిన ఆయనకి.
పేరు గుర్తులేదా? ముఖ్యమంత్రి పేరు?
ముఖ్యమా నువ్వు చెప్పక్కలే ఆయనకి, ఆయనకి అర్థమైపోద్ది. ఆయన పేరు చెప్ప తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మాకు ఇస్తానన్న వాళ్ళందరూ ఇట్లా అయినారు కాబట్టి పేదోళ్ళు చూసుకొని ఆయన దగ్గరికి వచ్చి ఓదరించి చూసి ఇమ్మని చెప్పండి. లేని వాళ్ళు చాలా బాధపడుతుండ్రు. కష్టపడుతున్నాం మేము. ఈ 500, 5,000, 10,000 కట్టాలంటే మేము ఎక్కడికి వెళ్తే వస్తాము? పొద్దున్న 7, 4:30కి వెళ్తే, అక్కడ 4:30కి వెళ్తే మేము రాత్రి 10 గంటలకు వస్తాం.
రైట్.
మేము వచ్చింది కష్టపడిందంతా ఇంటికే పోస్తే మేము ఏం తినాలి, ఏం ఉండాలి, మీ పిల్లలు ఏం పోషించుకోవాలి?
సరే, ఇప్పుడు అప్లై చేసుకున్నావు, ఇవ్వాలని ముఖ్యమంత్రిని కోరుతున్నావు.
కొన్ని అప్లై చేసుకున్నాం, చూసి ఇమ్మనండి ఆయన్ని.
సార్ మేము తెలియక సలహా అడగడానికి వచ్చినాము. మీ ఎవరితో మాట్లాడద్దు, గవర్నమెంట్ది కదా ఇది. ఎవరు మీ ఇంట్లోకించి ఏమో ఇస్తలేరు కదా. ఏదో కొన్ని 5-6 సంవత్సరాల నుండి పెట్టినాము, రాలేదు. వచ్చి ఎలా సలహా అడుగుతున్నా, దానికే వచ్చిన సార్.
అప్లై చేసుకున్నావా?
జనాలు ఉన్నారని నిలబడలేని వెళ్ళిపోయినాము. మళ్ళీ ఇప్పుడు ఇస్తారేమో అని సలహా అడిగినాము. ఉన్న నాకు పెన్షన్కే సార్, మా ఆయన చనిపోయిండు.
ఏమైందంట?
ఓ 5 సంవత్సరాల నుండి పెడుతున్నా, కేసీఆర్ ఉన్నప్పుడు పెట్టినా లేవు. విన్నావా? పెన్షన్ కోసమే పెట్టినా. నాకు ఇల్లు ఉంది సార్, నాకు ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు పెడతాడని గ్యారంటీ లేదు కదా.
విన్నారా?
ఉన్నోళ్ళకి అసలు ఇవ్వద్దు, నేను చెప్తున్నాను కదా, నేను బరాబరా చెప్తున్నా.
నాకు
ఇల్లు లేనో చూసి ఇవ్వు నువ్వు. అందరికీ ఉన్నాయి, ఇప్పుడు మాట్లాడిన అందరికీ ఉన్నాయి, ఆమె బాధ ఏం లేదు, ఉన్నాయి.
నేను ఇల్లు గురించి అంటలేను, ఇల్లు గురించి అడగలేదు సార్. నాకు పెన్షన్ గురించి ఉంది. నేను నాకు ఇల్లు గురించి లేనోళ్ళకి ఇవ్వండి, ఇల్లు ఉన్నోళ్ళకు అవసరం లేదు. నాకు పెన్షన్. విని మాట్లాడు అంతే.
हम इतने साल से रेशन कार्ड को अप्लाई कर रहे भैया, अदर पहले के गवर्नमेंट में भी अप्लाई करे है तो भी नहीं हुआ। अब रेवंत सर के रेड्डी से स्टेप तो भी हम लोगों को मिलता बोल के बहुत ख्वाहिश से ये करे, अप्लाई करे। पूरा गृहलक्ष्मी पथकम का और गैस का उसके लिए भी अप्लाई करे हम लोग। अब उन्होंने चेकिंग करके किसको देना है नहीं देना है। अब गरीब भी है, हाईसुन भी है, मिडिल क्लास भी है, कोई नहीं है बोल के नहीं है। पूरों का नहीं तकलीफ है, पूरों का ख्याल करके हम लोगों को हेल्प करना। और ना अंदर बैठे मैडम नो भी बहुत अच्छे से हेल्प कर रहे और पुलिस नो भी बहुत अच्छे से हेल्प कर रहे। उन लोग लाइन से एक इससे रखने से ही हम लोग अंदर जा रहे, वो खा के नहीं खा के उन लोग हम लोगों के लिए हेल्प कर रहे ना, सार बोले बोल के ही हेल्प करे हम लोगों को। फिर आज के टाइम पे हम भी उन लोगों का सिचुएशन सोचना है, वो खाए नहीं खाए हमारे लिए हेल्प कर रहे ना। हाँ, पुलिस वाले अंकुल रहन दो, कोई भी रहन दो, हम लोगों पीपल के लिए ही हेल्प करने के लिए ये कर रहे थे ना उन्होंने, ऐसा बोल के।
मैं वंटरी महिला स्कीम लिए और गैस के लिए एप्लीकेशन रखे। मैं वंटरी महिला हूँ, मेरे को कोई भी नहीं है, एक बेटा है। तो रेवंत रेड्डी सर मेरे लिए हेल्प करते हैं, सब कुछ देखते हैं बोल के मैं कोशिश कर रहा हूँ, तो मेरे को ज़रूर आएगा। वो लोग बोलते मेरे को हमेशा वो है।
రైట్.
అండి ఒక్కరిదాన్ని బతుకుతాను. రేషన్ కార్డు కూడా కట్ చేశారు.
మరి అప్లై చేసుకోలేదు ఇప్పుడు?
ఎలా బతకాలా? లేదండి, ఇప్పుడు చేస్తాను అంటున్నారు, ఇంకా చేయలేదు.
ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నాం మరి కొత్త రేషన్ కార్డుకి?
4వ తారీఖున అంటున్నారండి.
ఇప్పుడు కాదంటనా? లేదు మరి ఎట్లా ఇంతకుముందు ఏం పెన్షన్ అవి రాకుండానే?
అగేమి లేవండి.
మేము కరెంటు గురించి రాసినామండి, గ్యాస్ గురించి రాసినాము. మరి 500 గ్యాస్ అన్నప్పుడు మరి రేపు ఇస్తారో ఇయ్యరో ఎవరికి తెలుసు.
ఓకే.
వచ్చిన తర్వాత మరి రాసి ఇమ్మంటే రాసిస్తున్నాము. అవి రెండింటి కోరమే రాసినాం మేమైతే.
మామూలుగా ఎట్లా ఉంది అధికారుల పనితీరు, ఎట్లా ఉంది, ఏమేమి పథకాలు?
పనితీరు అంటే ఇప్పటివరకు అయితే ఎవరైతే రాలేదు, ఏమైతే చేయలేదు, ఏమైతే చూడలేదు మేము ఇప్పటి వరకు. మామూలుగా ఇప్పుడు అందరు రాస్తున్నారు, మేము కూడా రాస్తున్నాం. మరి నలుగురితో నారాయణ అన్నట్టు రాయాలి కదా మరి.
ఓకే, అంటే ఇంతకుముందు పథకాలకి ఏవి రాలేవా మీకు ఇట్లా ఇల్లు కానీ?
ఇంతకు ముందు పథకాలు అంటే ఇంకా అప్పుడైతే మేము ఏం పెట్టుకోలేదు, ఏం చేయలేదు, ఇప్పుడే పెట్టుకుంటున్నాం. మరి
ఓకే, మరి ఇక్కడ దరఖాస్తు తీసుకున్నప్పుడు నీకు రసీదు మీద స్టాంపు లేదు, అది అడిగిర్రా?
ఇప్పటికారు నేను పెట్టలేదు, ఇంకా లోపలికి వెళ్ళలేదు. లోపలికి వెళ్ళినాక ఎట్లుంటుందో చూస్తా, రాసి ఇచ్చినాక అడుగుతాను నేను తప్పకుండా.
అంటే ఇది ఆల్రెడీ తెచ్చుకున్నావు కదా మరి అప్లై చేసినావు.
ఆల్రెడీ అంటే వాళ్ళు మరి ఒక సంతకం ఒకటే పెడుతున్నారుగా, ఇంకేం పెట్టట్లేదు.
మరి మీరు
మరి రేపు ఎట్లా తెలుస్తుంది, రేపు మనకు వచ్చినట్టు రానట్టు? మరి అదే చూడాలి మరి. ఇక ఇస్తాడెంతనో ఇయ్యడెంతనో మరి ఇక.
రైట్.
మీరే సొంతంగా రాసిర్రా ఇట్లా మీ అబ్బాయి?
నేనే రాసుకున్నా, సొంతంగా రాసుకున్నా, నేనే సొంతంగా రాసుకున్నాను.
ఓకే.
అదే పెన్షన్ వల్ల కూడా నాకు ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అన్నట్టు నాకు పెన్షన్ వస్తుంది, దాని గురించే ఏదైనా తెలుసుకోవాలని రాసిన.
ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ మీకు పెన్షన్ వస్తుంది అన్నారు, ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకురా పెన్షన్? అవసరం లేదు.
లేదు, నేను పెన్షన్ నాకెందుకు మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకోవడానికి అట్లేం అవసరం లేదు.
అదే అదే.
ఓన్లీ నాకు 2000 రూపాయలు పెన్షన్ వస్తుంది, ఇప్పటి వరకు 2000 పెన్షన్ వస్తుంది. మా ఆయన లేరు నాకు.
అంటే ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్లై చేసిన పెన్షనా?
2000 పెన్షన్ ఇచ్చారు, అప్పుడు అప్లై చేసినా మాకు 2000 పెన్షన్ వస్తుంది.
ఓకే. మరి అప్పుడు డబుల్ బెడ్రూమ్ అవి రాలేవా?
అవి రాలేదు నాకు, చేయలేదు అప్పుడు, మాకు తెలీదు, అప్పుడు మేము చేసుకోలేదు, మాకేం రాలేదు ఇప్పటి వరకు.
అప్లై చేసుకున్నారా అప్పుడు? ఓకే.
పెన్షన్ అయితే వస్తుంది నాకు ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు చూడాలి మరి, ఇక ఇప్పుడు ఈయన 4000 ఇస్తా అన్నాడు కదా, మరి ఇస్తాడో లేదో చూడాలి మరి.
ఫారం ఇచ్చారు కానీ మాకు ఇవ్వలేదండి.
ఏది మీరు అప్లై చేసుకున్నారా
మేము అప్లై చేసామండి, బోరుబండలో చేసాం.
బోర్బండ్లో? ఏమేమి చేసిర్రు?
కానీ ఫారం ఉంది, రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ పెట్టామండి. పెట్టినా కూడా మాకు ఇల్లు రాలేదండి. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి 60 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నానండి, కాలు అరిగిపోయింది.
సరే, ఇప్పుడు ఏమేమి వాటికి పెట్టుకున్నావు?
ఇప్పుడండి మాకు ఇల్లు కావాలండి. నాకేదో ముసలిదాన్ని కదా, పింఛను ఇస్తే తింటాను, దాని గురించేనండి. ఇంకా అంతకన్నా మాకేం వద్దు. అవి వస్తాయో రావో కూడా మాకు తెలియట్లేదండి. ఇలా తిరుగుతూనే ఉంటున్నాను, కాలు అరిగిపోయినట్టు. ఇప్పుడు ఒక ఇంట్లో ఉంటున్నామండి, ఇంకో ఇంటికి వచ్చేస్తున్నాం. అక్కడేమో కిరాయి కట్టుకోలేక మళ్ళీ పోనీ ఇల్లు ఇస్తారేమో అంటే అది లేదు. ఎన్ని ఇల్లులు తిరగమండి. ఇప్పుడు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉంటుంది, ఎన్ని చోట్లని మారుచుకుంటామండి. ఒక ఇల్లు అంటూ ఉంటే అలాగా ఆ పేరు అక్కడ ఉండిపోతుంది, అంతే కదండి.
అంతే.
అలాగనేసి ఎన్ని ఇప్పుడు మనిషికి బాగోలేకపోయినా, మనిషి చచ్చిపోయినా అద్దె కుప్పలో ఉండట్లేదు, రోడ్డు మీద పెట్టుకోమంటున్నారు ఆ శవాన్ని. ఎలాగండి, ఏం చేయాలి? మాకు ఇల్లు అంటే ఇస్తే కొంచెం ఎండ స్థలం కొంచెం బాగుంటుంది అనేసి అండి. అది మీరు వచ్చేలా కొంచెం చూడండి. అదిగోండి బోరబండలో ఉండేవారు, ఇక్కడికి వచ్చామండి. ఎన్ని ఇల్లులో ఎన్ని ఇల్లులో మారుతున్నాడు, కిరాయి కట్టుకోలేక, ఆదాయం లేదు మా ముసలాయన. ఏంటండి కొంచెం దయచూసి కొంచెం మాకు ఇల్లు ఇప్పించండి బాబు. నాకేదో కొంచెం పింఛను ఇప్పితే ఏదో కొంచెం తింటాం కదండి, కష్టపడలేను. ఎవరైనా పని చెప్పమన్నా మాకు చెప్పట్లేదు, నువ్వేం చేస్తావమ్మా అంటున్నారు. కొంచెం అదొక్కటి కొంచెం చూడండి బాబు.